ఖమ్మం మైబాద్ జిల్లాలున్న పబ్లిక్ అందరూ వరదలు చేయబట్టి మస్తు ఆగమైనరు కదా. ఇక ఆళ్లకు సాయం చేయనీకి ఎమ్మెల్యే హరీష్ రావు సారు ఆధ్వర్యంలో కావలసిన నిత్యావసర సరుకులను పంపించిండ్రు బీఆర్ఎస్ లీడర్లు, వ్యాపారులు చాలా మంది. కట్టలున్నోళ్లను ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరిది. గందుకే ఉడత భక్తి సాయంగా బియ్యం, కూరగాయలు, బట్టలను పంపుతున్నాం. గివి సరిపోకపోతే మళ్ళా కూడా ఇంకిన్ని పంపుతామని చెప్పుకొచ్చిండు హరీష్ రావు సారు. వరద సాయం చేయనీకి పోతే దాడులు చేపిచ్చుడు మంచి పద్ధతి కాదు. అయినా గిప్పటికే మా పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వాళ్ళ నెల జీతాన్ని వరద బాధితుల కోసం సీఎం సహాయ నిధికి ప్రకటించినాం. కట్టాలున్న పబ్లిక్ ను ఆదుకోవాల్సిన టైంలా అక్కరకు రాని గీ రాజకీయాలు చేసుడు మంచి పద్ధతి కాదని గరమైండు హరీష్ అన్న.
సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఆ ఖమ్మం మహబూబాబాద్ ప్రజల్ని ఆదుకోవడానికి మరి స్వచ్ఛందంగా మా పట్టణంలోని వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఉడతా భక్తిగా వారిని ఆదుకోవడానికి ఈరోజు కొన్ని వాహనాలను ఖమ్మంకు పంపిస్తా ఉన్నాం.
బాధితులకు సాయం చేసుట్లా సర్కారు పూర్తిగా విఫలమైంది. గందుకే ఉడతభక్తి సాయంగా మేం సాయం చేస్తున్నాం. గట్లనే తతిమ పార్టోళ్ళు కూడా సాయం చేయాలని చెప్పుకొచ్చిండు హరీష్ రావు సారు.